నమస్తే అండి. నేను రెండు కేజీలు చేపలు తీసుకున్నానండి. శుభ్రం చేసుకొని ఉప్పు, పెరుగు, నిమ్మకాయ రసం, పసుపు అవన్నీ వేసుకొని క్లియర్ చేసుకున్నానండి. ముందు కాస్త కారము, పసుపు, వెల్లుల్లి, అల్లం పేస్ట్ అండి, గరం మసాలా, ఇది ధనియాలు, మెంతులు, జీలకర్ర పొడి అండి, పచ్చిమిర్చి, కరివేపాకు, పెద్ద ఉప్పు అండి, కల్లుప్పు, ఇది వాము అండి. వేయించుకొని పెట్టుకున్నాను. దించబోయేటప్పుడు కొంచెం నలిపి చల్లాలండి. చల్లి ఒక ఐదు నిమిషాల ఉంచిన దించుకోవాలండి. కూర చాలా సువాసనగాను టేస్ట్గా ఉంటుంది. ఆనియన్ పేస్ట్ అండి, ఆనియన్ ముక్కలండి. ఇది నూనెలో వేయించి కొంచెం వేస్తానండి. ఇది చింతపండు పులుసు అండి. ఇట్లా తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు కొంచెం కలుపుకుంటానండి ముక్కల్లోనూ. ఇది కరివేపాకండి, కొంచెం ఉడికేటప్పుడు వేస్తానండి. ఇవన్నీ కొంచెం కొంచెం వేసుకొని ముందు ముక్కలు కలుపుకోవాలండి. ఉప్పు తక్కువ వేసుకోవాలండి ముందుగానే, ముక్కలు లేకపోతే కషం అవుద్ది. కొంచెం నూనె కూడా వేసుకొని కలుపుకోవాలండి. వేసుకున్నానండి. గ్యాస్ పైన వేసుకున్నాను.
ఆనియన్ వేసుకుంటున్నానండి కూరలో. పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. పేస్ట్ వేస్తున్నానండి, ఆనియన్ పేస్ట్. కారం ఒక మూడు చెంచాలు తీసుకున్నానండి నేను. అల్లం వెల్లుల్లి అండి, గరం మసాలా పొడి, ఇది ధనియాలు, మెంతులు, జీలకర్ర పొడి అండి. దించేటప్పుడు వేసుకోవాలి. వామండి వేయించుకొని పెట్టుకుని అది కూడా దించేటప్పుడు కొంచెం మెత్తగా మెదిపి దించేటప్పుడు చల్లేసి ఒక ఐదు నిమిషాలు ఆగినా దించుకోవాలండి. చింతపండు పులుసు చేస్తున్నానండి. చిక్కత వేసా కదండి, కొంచెం వాటర్ పోస్తున్నాను. చేపలు అండి, చిన్న చేపలు కాబట్టి పులుసు కొంచెం వేడెక్కినాక వేస్తే ముక్కలు గట్టి పడతాయండి, మెత్తపడకుండా గట్టిగా ఉంటాయి. తొందరగా ముక్కలు కంటుకుంటుందండి, గట్టి పడిద్ది. మనం వేసిన ఐటెంలన్నీ పట్టేస్తుందండి ముక్కలకి. ఉప్పు కారాలు తగినంత చూసుకొని వేసుకోవాలండి.
ఇట్లా వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలండి, ఏమవ్వదు ముక్క. ఇట్లా ముక్క మునిగిన దాకా వేసుకోవాలండి. ఈలోపు నచ్చేవాళ్ళు ఎవరు లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉడికినాక మళ్ళీ చూపిస్తానండి. Thanks అండి చూసినందుకు. కూర ఉడికేసిందండి. గరం మసాలా కలుపుకున్నాను, కరివేపాకు, వాము పొడి అండి. ఇది వేయించి నూరుకున్నానండి. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉంచేసి దింపేయాలండి. ఇది ఇట్లా తిప్పేసుకోవాలండి కొంచెం. కూర రెడీ అయిందండి. ఉప్పు అవి చూసుకొని ఆపుకోవాలండి కాసేపు ఉడికినాక. లైక్ కొట్టండి. Thanks అండి చూసినందుకు. షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఏడు చేపల కూర కూర రెడీ అండి. జొన్న రొట్టెలు, ఆనియను, ఉల్లిపాయ నంచుకొని తింటే చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలా చేసుకొని ట్రై చేయండి, తిని లైక్ కొట్టండి. Thanks అండి చూసినందుకు.